లక్కిరెడ్డి పల్లె అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని, ప్రధాన రహదారిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు సమస్యలను కూడా పరిష్కరించేలా కృషి చేస్తామని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సోదరులు, రాయచోటి నియోజకవర్గం టీడీపీ నాయకులు డాక్టర్ మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లె మండల కేంద్రంలో రాయచోటి వేంపల్లి రోడ్డు మార్గంలో వేస్తున్న జాతీయ రహదారి వల్ల జరిగే ఇబ్బందులను వారి దృష్టికి తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో ఎన్హెచ్ అధికారులతో, వ్యాపారస్తులతో కలిసి లక్కిరెడ్డిపల్లిలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇక్కడ మూడు నాలుగు సార్లు కొలతలు వేసినట్లు వారి దృష్టికి తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో లక్కిరెడ్డిపల్లె మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రకారం ఈ రోడ్డు యాడ్ నువ్వే ఉండు, మేము వెళ్ళిపోతాం కొంచెం ఉంటా.
రైట్ మీకు రోడ్డు పెడతానంటే ఒక ఇంచు కూడా ఇచ్చేవాళ్ళు లేరు ఇక్కడ. ఎవరు ఒక ఇంచు కూడా ఇవ్వరు, ఇంచు కూడా ఇవ్వరు. ఇప్పుడు జరగనే కూడా.
హైట్ హైట్ ఆడ వంక దగ్గర ఈ ఊరు ఉండేదే ఒక ఒక లైనే కదా ఊరు. ఆ లైన్ వెళ్ళిపోతే ఇంకా ఏం వ్యాపారం ఉండదు. ఎందుకంటే ఆ బైపాస్ పెట్టిండా వెళ్ళిపోయింది, దాన్ని ఎవరు టచ్ చేయడు, ఇంత అయిపోయి ఎప్పుడు అంతే నేరో. బయటకు పోయే వాళ్ళు బయటకు పోతారు, వ్యాపారాలు అవి ఉండేటి అట్టే ఉంటాయి. ఇప్పుడు ఈ రోజు మనం అడ్డుకుంటే, ఇప్పుడు ఇది చేయకపోతే ఇంకెప్పుడు కావాలి.
మధ్యలో ఏంటంటే ఈ రోడ్డుకు అంటే వెడల్పు కోసము ఇక్కడ బ్యారికేడ్.